నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన మొక్కలకి జీవామృతం అంటే ఘనజీవామృతం అంటే మన సంజీవిని, ఇలాంటివి ఎన్నో పేర్లు పెట్టొచ్చండి లిక్విడ్ తోటి. అంటే మన మొక్కలకి కాయలు కాయాలి. అక్కలో చెల్లెళ్ళు చాలామంది అంటున్నారు కాయలు కాయట్లేదు, పూత పుయ్యట్లేదు అంటున్నారు. నేను చేసే విధానంగా చెయ్యండి, ఎందుకు కాయదు? నిజంగా నేను చేసే పద్ధతిగా మీరు అన్నీ చేసినా కూడా కాయట్లేదు అంటే ఆ చెట్టు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చిన్న బకెట్లో వేర్లు పోసుకుని ఉండి ఉండాలి. అలా ఉన్నా కూడా ఆ చెట్టు వేరు వ్యవస్థ బాగోక మనం ఇచ్చిన లిక్విడ్లు ఏమీ తీసుకోవండి. ఎందుకంటే ఇది నా అనుభవం, అనుభవంతో చెప్తున్నాను. నాకు ములగ చెట్టు అలాగే అయ్యిందండి. ఎన్ని వేసినా ఏమయ్యేదో తెలిసేది కాదు. ఇప్పుడు మీకు చూపిస్తే ఆశ్చర్యపోతారండి. అది నేను రీపాట్ చేసి నేను ఫ్రిడ్జ్లో వేశానండి, విపరీతమైన కాయలు వచ్చాయండి. అలానే మనకి ప్రతిరోజు ఇవాళకి నాలుగు రోజుల నుంచి వర్షం అయితే పడుతుంది కదండి. వర్షం పడినప్పుడు ఏమవుతుందంటే అండి, వేసిన నీళ్లు వేసినట్టే కిందకి పోతూ ఉంటాయి. ఆ మొక్కకి జీవం ఉండదండి. మొక్క బాగుంటుంది చూడటానికి, కానీ కొంచెం ఎండ కాయగానే ఓడిపోతుంది. అందుకే ఇలాంటి లిక్విడ్ ఇస్తే, నేను ఇచ్చే లిక్విడ్ అండి చాలా చాలా తక్కువ ఖర్చుతో అయ్యేది. అలానే ఈ వర్షాకాలం అన్నాలో కూడానండి ఘనరూపంగా కూడా నేను పొగాకు కాడలు ఇస్తున్నాను. పొగాకు కాడలు కూడా మనకి మన దగ్గర ఇవి రెడీగా ఉన్నాయండి. ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. ఈ వీడియో నేను మా వారి నెంబరు నేను పెట్టానండి, లేదంటే మీరు కామెంట్లో అడగండి, అదే వీడియోలో నేను స్టోరీలో పెడతాను మీకు, లేదా డిస్కషన్లో పెడతాను. ఈ పొగాకు కాడలండి మన మొక్కలకి పువ్వులు పూయటానికి చాలా బాగా ఉంటుంది, పనిచేస్తుంది. మీ నేను చెప్పడం కాదండి, గూగుల్లో పొగాకు కాడల గురించి కానీ పొగాకు ఆకు గురించి కానీ కొట్టి చూడండి, మొక్కలకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మీకు గూగుల్లోనే చెప్తుంది. ఇది మాకు చాలా విడివిడిగా దొరికేదండి. ఆ అలవాటు నేను ఇప్పటికి ఎన్నో రకాలుగా కూడా మా తోటకు ఉపయోగించుకున్నాను. పురుగులకి నాకు ఆకుల మీద ఏ పురుగు ఉన్నా సరేనండి ఈ నీళ్లతో పోతుంది. అయితే ఇవాళ లిక్విడ్ ఫర్టిలైజర్గా మనం తీసుకుందాం. తర్వాత ఓడబ్ల్యూడిసి, నేను ఓడబ్ల్యూ ఓడబ్ల్యూడిసి ఎన్ని రకాలుగా వాడచ్చో పెద్దాపురం ఉన్న మన వేణుగోపాల్ గారు చెప్పారు కదండి, బియ్యపు కడుగులో ఏముందమ్మా ఇందులోనే ఉంది అంటున్నారు. నిజమేనండి, బియ్యపు కడుగులో యాభై ఉంటే ఇందులో వంద శాతం ఉంటుంది. చాలా రకాలుగా వాడచ్చు. అలానే ఇవాళ కూడా మీకు ఎన్ని రకాలుగా వాడచ్చో, తర్వాత వర్షం పోయినప్పుడు పోయే బలానికి నేను మనీ వర్షపు నీళ్ళతోటే ఇస్తానండి. అది కూడా ఎలా నేను ఎలా వర్షపు నీళ్ళు కలెక్ట్ చేస్తున్నానో కూడా చూపిస్తాను, వచ్చేయండి. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి ఇవండి నేరుగా వచ్చిన వర్షపు నీళ్ళండి, తెల్లగా ఉన్నాయి కదా. ఇలానే మనకి ఇలా డబ్బాలోంచి అంటే మట్టిలోంచి వచ్చిన నీళ్ళండి ఈ రంగు ఉంటాయండి.
పెద్ద డ్రమ్ము కింద ఇలా గిన్నెలు పెడితే మనకి నీళ్ళు అయితే సేవ్ అవుతాయి. ఈ నీళ్ళు మనం వర్షం పోయాక మనం వీటికి మనం ఏదన్నా అదనంగా కలిపి మొక్కలకి ఇచ్చుకుంటే మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో? ఇదేనండి మన మొక్కలకి టీ. చూసారా, పైసా ఖర్చు లేని ఉపాయం అండి. ఇవన్నీ ఇవి ఇవి కూడా మనకి కేజీ కొనుక్కున్నామంటే బోల్డ్ సార్లు వాడుకోవచ్చండి. చూసారా ఎంత నల్లగా ఉందో? నేను వేసింది ఒక గుప్పుడు అంత వేసానండి. ఇదిగోనండి, ఇది ఒక ఒక రాత్రి వేస్తే సరిపోతుంది. ఇది ఇలా ఉంది కదండి. అలానే ఇది ఓడబ్ల్యూడిసి. తర్వాత ఇవి మామూలు నీళ్ళండి ఇవి. తర్వాత ఇవి వర్షపు నీళ్ళు కదండి. ఇవేమోనండి అరటి పళ్ళు తొక్కలు ఊరబెట్టిన నీళ్ళు మొన్నే వేశాను. చూసారా ఎంత బాగా అయిపోతుందో. అయితే ఇందులో పుల్లటి మజ్జిగ వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో ఏ ఉంటే అవండి. మనకి ఆఖరికి ఆవకాయ పచ్చడి ఉంటే కూడా ఈ నీటిలో ఒక కూర గిండు కలుపుకోవచ్చండి. అందులో ఆవు పిండి ఉంటుంది కాబట్టి మన మొక్కలకి మంచి ఉపయోగాలు. చూసారా, ఇవేనండి మా మొక్కలకి అమృతం. ఇప్పుడు కురిసి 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 పోతుంది వర్షం. ఇవాళ ఎండ కాసింది అంటే వర్షం నాలుగు రోజులు వర్షం కురిసి ఎండ కాసిన రోజుని ఈ నీళ్ళు అయితే ఇవ్వండి. ఈ వర్షపు నీళ్లు నేను ప్రతి డబ్బానే జాగ్రత్త అయితే చేసుకుంటానండి. ఆ నీళ్ళని ఇలా వాడుకుంటా. చూసారా ఎన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. ఓడబ్ల్యూడిసి ఉంది, పొగాకు కాడలు ఉంది, తర్వాత అరటి పండుతో చేసిన ఇగోనండి అత్తం ఇది, ఈ నీళ్లు ఉన్నాయి. తర్వాత మనం ఇంకా ఇంకా మన ఇంట్లో ఏ ఉంటే అవ్వండి ఇందులో కలిపేసుకోవచ్చు. బియ్యపు కడుగును కూడా వేసుకోవచ్చు. నేను వర్షాకాలం బియ్యపు కడుగుని నిలవైతే ఉంచనండి. నేను వాటిని మా పెరటి ఉందండి, పెరట్లో నేను వేసేస్తా. ఎందుకంటే వేసవికాలం అయితే పర్వాలేదు కానండి, వర్షాకాలంలోని టెర్రస్ మీద వాసన వస్తుందన్న ఉద్దేశంతో ఈ ఓడబ్ల్యూడిసి వచ్చాక మొత్తం మానేశానండి. నాకు ఈ ఓడబ్ల్యూడిసియే సరిపోతుంది. చూసారా ఎంత పలసగా. మీకు ఇంకా డౌట్ ఉంటే కొన్ని నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. ఇలా ఇలా చేసి వేసిన ములగ చెట్టు మీకు ప్రతిరోజు చూపిస్తున్నాను అనుకోండి. ములగ చెట్టు, ఆ ములగ చెట్టుకి వేస్తూ చూపిస్తాను రండి. ఇది చెర్రీ టమాటాలండి. ఇలా తేమగా ఉన్న సమయంలోనే మనం మనీ ఇవ్వటం వలన కూడా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఈ ములగ చెట్టు చూడండి, ఊరందరికీ కనిపించేలాగా బయట కాసిందండి. చూసారా, ఇక కనిపిస్తున్నాయా? ఆకాశంలో ఉన్నాయి అన్ని ములక్కాళ్ళను. మీకు దగ్గరికి వెళ్తాను ఉండండి.
ఇదిగోనండి, ఇగో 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 ఐసా. ఇలా మనం ఈ చెట్టు నేను ఎక్కడ వేసాను చూసారా, ఇదండి. ఎన్ని వేసినా నాకు ఎన్ని వేసినా అస్సలు పలికేది కాదు. అలాంటిది ఈ ఫ్రిడ్జ్లో వేశాక మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇలా నేను అన్ని వా అన్నిటికీ ఇచ్చేస్తున్నానండి. పాదులకి కూడా తేమ చూడండి, మట్టి ఎంత తేమగా ఉన్నప్పుడు మనం నీళ్ళు ఇస్తే మంచి బాగా ఉపయోగపడతాయండి. చూసారా ఎలాగుందో మట్టి. ఈ సమయంలో మనం ఇలా ఇవ్వటం వలన మనకి మట్టి ఎండిపోయాకిస్తే ఉపయోగం అయితే ఉండదండి. నేను ఇప్పుడే చూసారా బీరకాయలు అయితే ఎంత బాగున్నాయో, నున్న బీరకాయలు ఎంత చక్కగా కాస్తున్నాయో చూడండి. ఈ నున్న బీరకాయ పాదుకి కూడా మనం ఇచ్చేద్దామండి. ఇదిగోనండి, ఈ నున్న బీర పాదుకి ఇచ్చేద్దాం. అలానే ఇంకా అన్నీనండి మనం ఈ ఎండు బీరకాయ కూడా కోసేస్తే మంచిది. కోతి కోసుకెళ్ళిపోయిందంటే మొత్తం పోద్ది. మనం ఈ ఈ వర్షపు నీళ్ళండి జాడీలేసి దాద్దామండి. మరోసారి వేసుకుందాం. ఇది పెద్ద మడిలో నీళ్ళండి అవి. ఈ జాడీ మీద జాడీ, ఇవి నీళ్ళే. అయితే ఇందులో కొన్ని ఓడబ్ల్యూడిసి వేస్తున్నానండి. అలానే మరి కొన్ని పొగాకు కాడలు అయితే వేస్తున్నా. మరోసారికి నాకు ఇది ఉపయోగపడుతుందని. ఇప్పుడు ఈ నీళ్ళు మనం చక్కగా మరోసారికి ఉపయోగించుకోవచ్చు. ఇలా వారానికి ఒక్కసారి ఇచ్చుకున్నాం అనుకోండి ఏదో ఒక లిక్విడ్, అబ్బా మన తోట ఇంకా పండగే పండగ. ఇలా పువ్వు ఇదే కాదండి, కాయలు కాసే వాటికే కాదండి, పువ్వులు పూసే వాటికి కూడా ఈ నీళ్ళు చాలా బాగా పనికొస్తుంది. చూసారా, ఇది మనకి ప్యాషన్ ఫ్రూట్ అండి. ప్యాషన్ ఫ్రూట్ అండి, ఎంత బాగుందో కదా. చూసారా ఇలా పూస్తుంది. కాయలు అయితే ఇంకా దిగలేదు, కానీ పువ్వులు మాత్రం చాలా బాగా పూస్తున్నాయండి. ఇది ఇక్కడ చీకటిగా ఉండటం వలన మీకు చూపించడం అవ్వట్లేదు. ఎంత బాగుందో కదండి. మూడు త్రిమూర్తులు, ఈ ఐదు పాండవులు, ఇవన్నీ నూరు కౌరవులు అని అంటారండి. అందుకే ఈ వీటిల్ని మహాభారతంతో పోలుస్తారు. అలానే రాఖీ ఫ్లవర్స్ అని కూడా అంటారు. చాలా బాగున్నాయి కదండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ పాదండి. మరి మనకి కాయలు ఎప్పుడు కాస్తాయో చూడాలి. ఇంకా అయితే దిగలేదు, రాలిపోతున్నాయి. ఫస్ట్ పూత కదండి, రాలుతాయి. మనం వీటికి కొంచెం ఫుడ్ అయితే ఇవ్వాలి. ఇవే కాదండి, మన తోటలో దుంపజాతి చాలా ఉన్నవండి. అందులో ఈ బ్లాక్ పసుపు అండి. నేను ఇది నర్సరీ నుంచి తెచ్చాను, చాలా బాగా వస్తుంది. ఉన్నది ఆ గిన్నెలో చూసారా, ఈ గిన్నెలో కూడా పసుపు చాలా బాగా పెరిగింది. చూసారు కదండి, మనం ఇటువంటి చెట్లకి మనం ఎంత డల్గా ఉన్నదనుకోండి, ఈ చెట్టుకి ఓడబ్ల్యూడిసి పైనుంచి పిచికారీ చేసినా కూడా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. పూత చాలా బాగా వస్తుంది. అలానే పొగాకు కాడలు కూడా బాగా ఉపయోగపడతాయి. నేను ఇలా ఇచ్చానండి. ఈ రోజునాడు ఏమీ కొనకుండా ఇన్ని మొక్కలనైతే నేను ఇలా పెంచగలుగుతున్నాను. చూసారా, స్టార్ ఫ్రూట్ని మీకు ఒక ఒక నెల రోజుల నాటికి ఇది ఎలాగుంటుందో, దీని వాతావరణం ఏంటో మీకే చూపిస్తాను, చూదురుగాని. ఇదేనండి ఇవాళ వీడియో. నేను ఖర్చు లేని ఉపాయంతో నేను మొక్కలు పెంచుకునే విధానం మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బాయ్ తల్లులు.